నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ముందుగా చిన్న విన్నపం, మీ సబ్స్క్రైబ్ చేయగలరు, ఛానల్ని షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ ఈ వీడియోలో సెప్టెంబర్ మాస గోచార ఫలితాలు తులారాశి వారికి. ఈ తులారాశిని అనుసరించి రాశి నుంచి ఎట్ ప్రజెంట్ గ్రహాలు ఖగోళంలో ఏ ఏ భావాల్లో స్థితి పొంది ఉన్నాయి అంటే కనుక, ఇక ఐదులో రాహువు, ఆరులో వక్రించిన శని ఈ మాసమంతా సంచారం చేస్తారు. అలాగే తొమ్మిదిలో గురువు కూడా ఈ మాసమంతా మిథున రాశిలో సంచారం చేస్తాడు. ఇక పదిలో కర్కాటక రాశిలో శుక్రుడు పదిహేను వరకు సంచరించి పదహారు నుండి పదకొండులో సింహరాశిలో సంచారం చేస్తాడు. ఈ గురు శుక్రుడు రెండు రాశులలో సంచారం చేయటం జరుగుతుంది ఈ మాసంలో. అయితే కేతువు కూడా పదకొండులో ఈ మాసం అంతా సంచరిస్తాడు పూర్తిగా. ఇక రవి కూడా పదకొండులో పదహారు వరకు సంచరించి పదిహేడు నుండి పన్నెండులో కన్యారాశిలో సంచారం చేస్తాడు. రవి కూడా రెండు రాశుల్లో సంచారం చేస్తాడు. ఇక బుధుడు కూడా రెండు రాశుల్లో సంచారం చేస్తాడు. బుధుడు పదిహేను వరకు పదకొండులో సింహరాశిలో సంచరించి పదహారు నుండి మాసాంతం వరకు కూడా పన్నెండు కన్యా రాశిలో సంచారం చేస్తాడు. ఈ మూడు రా గ్రహాలు శుక్రుడు, బుధుడు, రవి ఈ మూడు రెండు రాశుల్లో సంచారం జరుగుతుంది ఈ మాసంలో. కుజుడు పన్నెండులో కుజుడు కూడా పన్నెండులో పదమూడు వరకు సంచరించి పద్నాలుగు నుండి రాశిలో మాసాంతం వరకు తులారాశిలోనే సంచరిస్తాడు. కుజుడు కూడా రెండు రాశుల్లోనూ మార్పు చెందేది ఉంటుంది, సంచరించి సంచరిస్తాడు. ఇది గ్రహాల స్థితిగతులు. ఆయా భావాలలో యుతి దృష్టి సమన్వత్వానుగుణంగా అనుకూలించే ఫలితాలకి గ్రహాలు ఏవేవి ఉన్నాయి అంటే కనుక తొమ్మిదిలో గురువు పూర్తి స్థాయిలో అనుకూలిస్తున్నాడు. ఇక పదకొండులో శుక్రుడు పదహారు నుండి కేతు పద పదకొండులో పూర్తి స్థాయిలో, రవి కూడా పదహారు వరకు పదకొండులో అనుకూలంగా ఉంటాడు. బుధుడు కూడా పదకొండులో పదిహేను వరకు అనుకూలం. అయితే గురు కేతు పూర్తి స్థాయిలో, బుధుడు రవి శుక్ర మిశ్రమంగా ఉన్నారు ఈ మాసంలో అనుకూలంగా. ఇక ప్రతికూలంగా ఉండే గ్రహాలంటే కనుక వక్రించిన శని ఆరులో కొంతవరకు మిశ్రమంగానే ఉన్నాడు అని చెప్పచ్చు. ఐదులో రాహు, పదిలో శుక్రుడు పదిహేను వరకు, పదిలో బుధుడు పన్నెండులో పదహారు నుండి ముప్పై వరకు, కుజ పూర్తి స్థాయిలో ఇక్కడ పన్నెండో స్థానానికి రాశిలో స్థానానికి కూడా కుజుడు పూర్తిగా వ్యతిరేకంగా ఫలితాలు ఉంటాయి అని చెప్పచ్చు. హెచ్చుతగ్గులతో ఈ మాసంలో వీరికి మధ్యమంగా కంటే కూడా కొంచెం అధికంగా మెరుగ్గా ఉండేది అంచనా. ఎందుకంటే గురువు అనుకూలంగా పూర్తి స్థాయిలో, కేతు అనుకూలంగా పూర్తి స్థాయిలో, నాలుగు గ్రహాలు పదకొండో స్థానానికి మంచి సపోర్ట్గాను ఉన్నాయి కాబట్టి కొంచెం అధికంగానే బాగుండే పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈ తులారాశి వారికి ఏంటంటే వృత్తిరీత్యా ఈ మాసం చాలా అనుకూలంగా మెరుగ్గా కనిపిస్తుంది, ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పచ్చు. ఇక కొత్త జాబ్ ఆపర్చునిటీస్ అయితే వస్తాయి. బాసుతో సఖ్యతగా ఉంటుంది, వారి మద్దతు ఉంటుంది వీరికి ప్రమోషన్స్ వాటి విషయాల్లో కానీ రవి పని విషయంలో. ఇక్కడ ఎందుకంటే రవి బలంగా ఉన్నాడు. గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ప్రజా సంబంధంగా ఉండే జాబు వారు కూడా అంతర్గత శత్రువులు వారికి అవకాశం ఉంటుంది. అదే కాదు, ఈ రవి సంచారం వీరిలో కొంత అహంకారిక అధికారికంగా ఉండే స్వభావం వలన ఈ మాసంలో ఈ శత్రుత్వ వృద్ధి అనేది జరుగుతుంది. కాకపోతే శత్రుత్వం నివారణ అవుతుంది. ఈ విషయంలో నిదానించి మీరు మీ పని చేసుకుంటూ పోవాల్సి ఉంటుంది. ఇక కెరీర్లో విజయాలు అయితే ఉంటాయి కాబట్టి ఈ చిన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఉంటుంది. ఎందుకంటే గ్రహం అలా ప్రోత్సహిస్తుంది అహంకారంగా ఉండే విధంగా. దాన్ని ముందుగా తెలుసుకున్నారు కాబట్టి దాన్ని అధిగమించే ప్రయత్నం చేయండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కనుక ఉన్నత విద్యార్థులకి అద్భుతమైన ఫలితాలు సాధించేది కనిపిస్తుంది ఈ మాసంలో. ఈ చాలా వరకు బాగుంటుంది, మంచి విద్యను పొందే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులు పోటీ పరీక్షల్లో కొంత సాధన అవసరం వారికైతే. విదేశాలలో చదువుకోవాలనుకునే వారికైతే కనుక వారి చిరకాల వాంఛ చాలా వరకు విజయవంతంగా పూర్తవుతుంది అనేది ఈ సమయం మంచి సమయంగా ఉంటుంది వారికి అనేది చెప్పచ్చు. ఇక ప్రేమికులకైతే కనుక కొంత సమస్యలకి దారి తీసేది ఉండొచ్చు. అయినా వీరి ప్రేమను పెళ్లి వరకు తీసుకువెళ్ళే అవకాశం వస్తుంది. ఎందుకంటే గురుని దృష్టి పంచమం మీద ఉంది కాబట్టి. కానీ రాహువు పంచమంలో కొంత చీటింగ్ మెంటాలిటీ ఉంటుంది కాబట్టి ఈ విషయాలు వారి విషయంలో కొంత జాగ్రత్తగా మూవ్ అయితే మంచిది. ఎంతైనా గురుదృష్టి ఉన్న పెళ్లి వరకు దారితీసేదిగా సూచనలు ఉన్నాయా జన్మ జాతకం నుంచి అనేది అది కుదురుతుందా లేదా అనేది చెప్పవచ్చు. ఇక నిరుద్యోగ పోటీల్లో కొంత సాధన అవసరం అని చెప్పుకున్నాం కదా. ఇక కుటుంబ సభ్యుల పరంగా చూస్తే కనుక మధ్యస్థంగా లేదా కొంత సమస్యాత్మకంగా వివాదాలతో కూడా ఉండే అవకాశం సూచిస్తుంది. ఈ విషయాలకి వివాదాలకి కొంచెం దూరంగా ఉంటే కుటుంబ పరంగా మధ్యస్థంగా కొనసాగేది ఉంటుంది.
వ్యాపార పరంగా చూస్తే కనుక వ్యాపార విస్తరణ ఉంటుంది, లాభాలు పెరిగే అవకాశం ఉంది. పెట్టుబడులకి లాభాలు, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారులకి కొద్దిపాటి లాభాలకి కూడా అవకాశం కనిపిస్తుంది. ఇక వ్యాపార పోటీదారులు అయితే కనుక వారి మీద సమర్థవంతంగా వారిని పోటీని దాటుకోగలుగుతారు, ఎదుర్కోగలుగుతారు. మాసం మొదటి తర్వాత పదమూడు తర్వాత వ్యవసాయదారులకు కూడా మంచి లాభాలు ఉంటాయి వారి పంటకి అని సూచనలు ఉన్నాయి అనేది సూచించవచ్చు. ఇక తొమ్మిదిలో గురుస్థితి రాశి మీద ఐదవ దృష్టి వల్ల తీర్థయాత్రలకు కానీ దేవాలయ సందర్శన చేసేది కానీ ఉంటుంది. మానసికంగా అయితే ఈ మాసంలో చాలా దృఢంగా బాగుంటారు అని చెప్పచ్చు. సామాజికంగా అయితే కనుక కీర్తి ప్రతిష్టలకి సూచనలు సూచిస్తున్నాయి గోచారంలో మాత్రం. ఇక కోర్టు కేసెస్కి, వివాదాలకి, ఆల్రెడీ ఉన్న శత్రు సమస్యలకి అన్నిటికీ కూడా పరిష్కారాలు దొరకవచ్చు, దొరుకుతాయి ఈ మాసంలో అనేది, పరిష్కరించబడతాయి అనేది చెప్పచ్చు. ఇక ఆరోగ్యం పరంగా చెప్పాలంటే కనుక సాధారణంగానే సీరియస్ ఇల్నెస్లు ఏమీ లేకున్నా కానీ రెండవ వారంలో స్త్రీలకి స్త్రీలకు సంబంధించిన సమస్యలు రావచ్చు, అటాక్ అవ్వచ్చు, కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. గ్రహణ ప్రభావం కూడా ఉంటుంది అనేది సూచిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కొంతమంది జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. శుక్రుడు కేతుతో ఉన్నందున ఎక్కువగా నిద్రలేమి, ఎసిడిటీ సమస్యలు, జీర్ణ సంబంధిత సమస్యలకి అవకాశం ఉంటుంది ఈ కాంబినేషన్ వల్ల. కాబట్టి ఆహార విహార నిద్ర విషయాలకి జాగ్రత్త, ఈ విషయాలకి వీరి ఆరోగ్య విషయాలకి చిన్న చిన్నవే అయినా కానీ తగు జాగ్రత్తగా ఉండాలి అనేది సూచన. ఇక నెలాఖరికి వచ్చేసరికి పరిస్థితుల్లో కొంచెం మెరుగయ్యేది ఉంటుంది, సూచనలు కనిపిస్తున్నాయి, ఆరోగ్యం మెరుగవ్వచ్చు అనేది కూడా సూచిస్తుంది. ఇక ఆర్థిక పరిస్థితులకైతే కనుక హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది ఈ మాసంలో గ్రాఫ్. మరి కొంత అస్థిరతను కూడా చూపిస్తుంది ఒక్కోసారి. అది ఈ ఆర్థిక నిర్వహణలో జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ మాసంలో వీరికి. ఇక ప్రతి శుక్రవారం కూడా వీరు ఈ జాగ్రత్తలు తీసుకుంటూ సూచనల మేరకు వీరు మహాలక్ష్మీదేవికి సంబంధించిన స్తోత్రాలు, శ్రీ సూక్తాన్ని వీటిని పఠించటం వలన మంచి అనుకూల ఫలితాలు ఇంకా మెరుగ్గా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే కుజునికి పరిహారంగా ఎర్రకందులు దానం కూడా శ్రేయస్కరంగా ప్రతికూల విషయాలకి అనేది సూచించడం జరుగుతుంది ఈ మాసంలో. ఇది ఈ తులారాశి వారికి చాలా వరకు ఆర్థికంగా బాగున్న కొంచెం నిర్వహణ అనేది అవసరం. తర్వాత పెట్టుబడులకి లాభాలు ఉంటాయి, ఉద్యోగస్తులకి జీతభత్యాలు పెరిగేది ఉంది, ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ కూడా పెరిగేది అవకాశం ఉంది. కాకపోతే ఈ మొదటి రెండు వారాల్లో కొద్దిపాటి జాగ్రత్తలు పాటించాలి ఉద్యోగస్తులు. కొంచెంగా వివాదాలకి తోటి సహోద్యోగులతో కానీ స్త్రీలతో కానీ కొంచెం కొద్దిపాటి సూచనలు పాటించాలి మొదటి రెండు వారాల్లో. రెండు తదుపరి రెండు వారాల్లో చాలా అద్భుతంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. అది ఇది తులారాశి వారికి. విద్యార్థులకి చాలా బాగుంటుంది అని చెప్పచ్చు. కుటుంబంలో కూడా మధ్యమంగా ఉంటుంది. ఇక దంపతుల మధ్య అయితే కొంత సమస్యాత్మకంగా పూర్వకంగా ఉన్న అది కొంత సఖ్యతగా గురుదృష్టి ఉన్నందువల్ల కొంతవరకు సఖ్యతగా ఉంటుంది బాగానే అనేది సూచించడం జరుగుతుంది. ఇక కుజునికి పరిహారం చేసుకోవటం వలన ఇవన్నీ కుజుని ఉద్రిక్తతలు, కుజుని వల్ల వివాదాలు, తగాదాలు ఇవన్నీ కూడా దూరం అవటానికి ఎక్కువగా సమస్యకు పరిష్కరించబడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కుజునికి పరిష్కారంగా చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.